రోజు సౌభాగ్య లక్ష్మి పాట. మేళ లక్ష్మీదేవి అమ్మవారు కదా. రచన పురంధరదాస్ గారు, గానం శ్రీమతి శారదానండూరి. సౌభాగ్య లక్ష్మీ వారమ్మ, సౌభాగ్య లక్ష్మీ వారమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ వారమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ వారమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలగా, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారం గళమున మెరయగ పీతాంబరముల నిండుగా మిలగా సౌభాగ్య లక్ష్మీవారమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీవారమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు సో పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయక సౌభాగ్యవతుల సేవల నందగా, గలగలమని సవ్వడి చేయక సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీవారమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త సులభ కల్పవల్లివై, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లివై, కమలాసనమై కరుణ నిండుగా కనక వృష్టి కురిపించే తల్లి, కమలాసనవై కరుణ నిండుగా కన్ కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీవారమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీవారమ్మ.
జనకరాజుని ముద్దుల కుమరిత, జనకరాజుని ముద్దుల కుమరిత, రవికుల సోముని రమణీమణివై. జనకరాజుని ముద్దుల కుమరిత, రవికుల సోముని రమణీమణివై. సాధు సజ్జనుల పూజలందుకుని శుభముల నిచ్చెడి దీవెనలీయగా. సాధు సజ్జనుల పూజలందుకుని శుభముల నిచ్చెడి దీవెనలీయగ సౌభాగ్య లక్ష్మీవారమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని, కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి. పుష్కలముగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన. పుష్కలముగా సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీవారమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి, సౌభాగ్యముల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారపు పూజల నందగా సాయంకాలపు శుభగడియలలో. శుక్రవారపు పూజల నందగా సాయంకాలపు శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. లక్ష్మీ రావమ్మ, లక్ష్మీ రావమ్మ.